వైసీపీ పాలనలో నిర్మించిన ఓ చప్టా మూడేళ్లకే మూలకు చేరింది. భారీగా పగుళ్లు వచ్చి ఎప్పుడు కూలిపోతుందో తెలియని పరిస్థితి నెలకొంది. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో వైకాపా నేతలు గుత్తేదారుతో కుమ్మక్కై నిధులు దోచేశారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఎంతో పోరాడి సాధించుకున్న చప్టా మూడేళ్లకే శిథిలావస్థకు చేరడంతో గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
జగన్ హయాంలో నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో నిర్మించిన చప్టా దుస్థితి ఇది. వరదల్లో బొగ్గేరు పొంగిందంటే 3 మండలాల్లోని గ్రామాల ప్రజల రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. నారంపేట, మహిమలూరు గ్రామాల మధ్య బొగ్గేరుపై చేసిన నిర్మాణం 3 ఏళ్లు కూడా నిండకుండానే పగుళ్లు వచ్చింది. కాంక్రీటు చప్టా రెండుగా పగిలిపోయింది. పంచాయతీరాజ్, రోడ్ల భవనాల శాఖ పర్యవేక్షణలో వైసీపీ గుత్తేదారు నాగమోహన్ రెడ్డి పనులు చేశారు. సుమారు 3 కోట్లతో వంతెన, తారు రోడ్డును నిర్మించారు. వైసీపీ ప్రభుత్వంతో పోరాడి మరీ సాధించుకున్న చప్టా నాసిరకం పనులతో 3 ఏళ్లకే కుంగిపోవడంతో స్థానికులు మండిపడుతున్నారు.
సిమెంట్ తక్కువ వేసుకుని కాంట్రాక్ట్ పని చేశారు. దాని బలం లేదు. వరదలకు చిన్న వరదలకే ఇబ్బంది పడింది. పెద్ద వరదలు వచ్చిందంటే బ్రిడ్జి కూడా ఉండదు. కూలిపోతే మాత్రం మాకు తిరుక్కోవాల్సింది సార్. దేపూరు, నూరిపాడు, జంగాలపల్లి, ఆత్మకూరు తిరుక్కు రావాలి. ఈ డూప్లికేట్ మాదిరి పనిచేసే పని ఏదైనా ఉండదు సార్. అది సిమెంట్ తక్కువ వేసుకుని కంకర రొంత కలుపుకుంటే, చిప్స్ మాత్రం కలుపుకుంటే సరిపోదు.
ఒక 100 మీటర్లు 200 మీటర్లు ఉంటుంది, కూలిపోయింది. ఈ సిమెంట్ రోడ్డు కూడా ఆడాడ నెల్లు కొట్టుంది. ఇది ఎప్పుడు చేసుకున్నారు, పని చేసిండ్రు, ఇది పని ఇట్టా డూప్లికేట్ చేసిండ్రు. 2 సంవత్సరాలు అది ఏమో సిమెంట్ వేసిండ్రు, ఏమో ఎట్టేసిండ్రు, మనం కాంట్రాక్టర్ పనులు కదా వాళ్ళవి, అవి డూప్లికేట్ ఏమో మరి అట్ట చేసి బిల్లు కూలిపోతే ఇబ్బంది సార్. బొగ్గేరు వస్తే ఆ బ్రిడ్జి లేపుకొని పోద్ది.
బొగ్గేరు వరదలు వస్తే దెబ్బతిన్న చప్టా కొట్టుకుపోయే పరిస్థితి నెలకొంది. ఎక్కువ లోతు తీయకుండా పిల్లర్లు వేయడంతో వంతెన కుంగి నెర్రలు వాలింది. అనేక గ్రామాలకు ఈ మార్గమే ప్రధాన దారి కావడంతో గ్రామాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. త్వరగా కొత్తది నిర్మించాలని కోరుతున్నారు.
పేరు మీద సపటేశారు. ఆ సపట నాణ్యత లేక కూలిపోయింది. అతి తక్కువ పీరియడ్లోనే ఎస్టిమేషన్ ఎక్కువైనా కూడా కాంట్రాక్టర్ యొక్క లోపభూయిష్టమైనటువంటి విధానాల వల్ల అది కూలిపోవడం జరిగింది. ప్రజాధనం దుర్వినియోగం అయింది. కాంట్రాక్టర్ యొక్క సాల్వెన్సీని రద్దు చేయాలా, ఆయనకున్నటువంటి ఇతర కాంట్రాక్ట్ వర్కర్ల మీద కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలా, అవసరం అనుకుంటే వాటిని రద్దు చేసి ఇతరులకి అప్పగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
రాజకీయంగా పార్టీలు మారుతూ వాళ్ళు నాసిరకంగా బ్రిడ్జిలు కడితే కూలిపోయిన దాన్ని పట్టించుకోకుండా ఉన్నది. ప్రజలు డబ్బుని నాశనం చేస్తున్నారు. ఈ నాగులపాడు నుండి మహిమలూరు పోయే బ్రిడ్జిని వెంటనే పూర్తి చేసి నాణ్యతగా కట్టాలని, అదేవిధంగా గల్లవీడు బ్రిడ్జిని కూడా కాంట్రాక్టర్ మార్చాల్సిందిగా మేము కోరుతున్నాం.
నాసిరకంగా నిర్మాణం చేసిన వైసీపీ గుత్తేదారును బ్లాక్ లిస్టులో పెట్టాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.